మీ పేరండి?
నా పేరు తొలిటి శిరీష అండి.
ఎక్కడి నుంచి?
మేము లక్ష్మీనరసాపురం గ్రామం, పిఠాపురం రూరల్ నుంచి వచ్చాము.
ఓకే.
ఈరోజు కమిటీలు రామ్ గారి ఆధ్వర్యంలో కమిటీలు పడుతున్నాయి కాబట్టి వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే మాకు చాలా ఆనందం. 10 సంవత్సరాల నుంచి ఇలాంటి పొలిటికల్ స్ట్రక్చర్ ఉన్న పార్టీగా మన పార్టీ రావాలి అని కోరుకున్నాము, కానీ ఇప్పటిదాకా రాలేదు. ఇది ఇంత త్వరితంగా రామ్ గారి ఆధ్వర్యంలో పడడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మా గ్రామం నుంచి మేమందరం కూడా కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో ఎస్సీ, బీసీ, ఎస్టీ, ఓసీ అందరు మైనారిటీల్ని కలుపుకుంటూ ఉండాలి. అలాగే మహిళలందరూ ముందుకు రావాలి. వీళ్ళు పేరెంటాలకి వెళ్ళే లేడీసే కాదు, పోరాటానికి వెళ్ళే మాతృమూర్తులు కూడా ఉన్నారు ఇందులో అని చెప్పారు. అట్లానే మేమందరం కూడా ఒక మహిళా మూర్తిని మేము పెట్టుకున్నాము. అట్లాగే బీసీలని అందరినీ కుల వివక్ష లేకుండా మా కమిటీల్ని నిర్వహించుకున్నాము. కళ్యాణ్ గారు చెప్పిన ఆశయాలతో ఎలా తీసుకున్నామో అలాగే సిద్ధాంతాలను కూడా తీసుకుంటూ ఈరోజు కమిటీ వేయడం జరిగింది. దీనికి పూర్తిగా సహకరించిన మా గ్రామస్తులకి, మా వీర మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన రామ్ గారు, వేయించిన రామ్ గారికి, ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి కూడా మా మహిళలందరి తరఫున కూడా పూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే కాదు ఎప్పటికీ కూడా పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులుగా ఖచ్చితంగా ఉంటారు. ఆయన అంటే మేమందరము నడుస్తాము. పిఠాపురాన్ని ప్రపంచవ్యాప్తంగానే ఒక మంచి ఆదర్శమైన నియోజకవర్గంగా మా నాయకులు తీరుస్తారని మేము పూర్తిగా నమ్ముతున్నాము. మా భావితరాలన్నీ ఆయనతోటే నడుస్తాయని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాం. Thank you so much.